Welcome to Bird Media. నేను మీ ఆర్కే. ఇప్పుడు దేశంలో ఉపరాష్ట్రపతి ఎన్నికలు జరగబోతున్నాయి. ఇప్పటికే ఉపరాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించి ఆయా పార్టీలు తమ అభ్యర్థులను కూడా ప్రకటించారు. ఇప్పుడు అధికార ఎన్డీఏ, విపక్ష ఇండియా కూటమి ఈ రెండు ఎన్నికలను చాలా ప్రశాంతంగా తీసుకున్నాయి. ఇప్పుడు ఎన్డీఏకి ఉండాల్సిన మిత్రులు ఆ కూటమిలో ఎలాగో ఉన్నారు. ఇండియా కూటమికైతే పాతిక మందికి పైగా మిత్ర పార్టీలు ఉన్నాయి. ఇక ఈ రెండు కూటముల్లో లేని పార్టీలు అంటే న్యూట్రల్గా ఉన్నవి దేశంలో ఉన్నాయి. ఇప్పుడు ఆ రెండు పార్టీలు ఆ న్యూట్రల్ పార్టీలపై దృష్టి సారించాయనే చెప్పుకోవాలి. ఇక మిగతా పార్టీలను పక్కన పెడదాం. మన తెలుగునాట చూస్తే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇటు జగన్ నాయకత్వంలోని వైసీపీ, KCR నాయకత్వంలోని బీఆర్ఎస్ ఈ రెండు పార్టీలపై దృష్టి సారించాయి. అయితే జాతీయ రాజకీయ పార్టీల వైపు తెలుగు రాష్ట్రాల్లోని ఈ రెండు ప్రాంతీయ పార్టీల మీద ఎలా ఉంది, వారి ఆలోచనలు ఏ తీరుతెన్నుగా ఉన్నాయి అనేది ఈ విశ్లేషణలో చూద్దాం. ఇక ఉపరాష్ట్రపతి అభ్యర్థులను ప్రకటించగానే ముందుగా జగన్కి ఫోన్ చేశారట ఆగమేఘాల మీద ఎన్డీఏ. ఎన్డీఏ ఉపరాష్ట్రపతి పదవికి తమ అభ్యర్థిగా సిబి రాధాకృష్ణన్ని ఎంపిక చేసిన వెనువెంటనే ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఫస్ట్ ఫోన్ కాల్ వైసీపీకే చేశారు అంటున్నారు. మరి న్యూట్రల్ పార్టీలు దేశంలో చాలా ఉన్నాయి కదా, కానీ జగన్కే ఫోన్ కాల్ ఎందుకు అనేది ఇప్పుడు చర్చ జరుగుతుంది. అలాగే బీఆర్ఎస్కి ఎందుకు చేయలేదు? రెండు తెలుగు రాష్ట్రాల్లోని పార్టీలే, అలాగే రెండు ప్రాంతీయ పార్టీలు, మరి వీళ్ళల్లో జగన్కి ఎందుకు ముందు, జగన్కి ఆ ప్రియారిటీ ఎందుకు, మరి బీఆర్ఎస్ వైపు ఎందుకు చూడలేదు? ఆ సమయంలో జగన్కి చేసిన మాదిరిగా మరో ప్రాంతీయ పార్టీ బీఆర్ఎస్కి ఎందుకు చేయలేదు అనేది ఇప్పుడు చర్చ. దీనికి కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ జగన్కి ఫోన్ చేసి మద్దతు కోరారట. అలాగే కిషన్ రెడ్డి కూడా ఫోన్ చేశారట, బీఆర్ఎస్కి మద్దతు అవసరం లేదు అనేటటువంటిది. కిషన్ రెడ్డి బీఆర్ఎస్కు బీఆర్ఎస్ మద్దతు మాకు అవసరమే లేదు అన్నారు. మరి రాజ్నాథ్ సింగ్ మాత్రం జగన్కి ఫోన్ చేసి మద్దతు అడిగాడు. మరి ఇటువైపు ఏం తక్కువైంది, అటువైపు ఏం ఎక్కువైంది? ఈ రాజకీయ లెక్కలు చూద్దాం. ఏపీలో వైసీపీకి లోక్సభ, రాజ్యసభ ఈ రెండు కలిపితే పదకొండు మంది ఎంపీలు ఉన్నారు. బీఆర్ఎస్కి చూస్తే లోక్సభలో అసలు ఎంపీలు లేరు, రాజ్యసభలో నలుగురు ఉన్నారు. మరి ఇదేనా జగన్కి ఇచ్చిన ప్రాధాన్యత అంటే అవుననే చెప్పొచ్చు. సంఖ్యాపరంగా చూస్తే బీఆర్ఎస్ కంటే మూడు రెట్లు ఎక్కువ బలం వైసీపీకి కనపడుతుంది. దీనివల్లే ఆ పార్టీకి చేశారా? ఇక టీడీపీ చూస్తే ఎటు ఎన్డీఏ అభ్యర్థికే మద్దతు ఇస్తుంది, ఎందుకంటే ఇది పొత్తులో భాగం కాబట్టి అది పక్కన పెట్టేద్దాం. అయితే రాజకీయాల్లో ఒక్క సీటు కూడా ఇంపార్టెంటే, ఎందుకంటే ఒక్క సీటుతో కూడా పార్టీ ఓడిపోయిన సందర్భాలు ఉన్నాయి. అందువల్ల బీఆర్ఎస్కి ఉన్న నలుగురిని కూడా వదులుకునేదానికి సిద్ధంగా లేదు. కానీ తెలంగాణ రాజకీయాల్లో చూస్తే బీఆర్ఎస్ని పక్కన పెట్టి బీజేపీ ఎదగాలనుకుంటుంది.
బీఆర్ఎస్తో అవసరం లేదు. ఎందుకంటే బీఆర్ఎస్ కూడా జాతీయ పార్టీగా ఎదగాలనుకుంటుంది, జాతీయ స్థాయిలో కూడా పోటీ చేయాలనుకుంటుంది. కాబట్టి ఎప్పటికైనా మాకు అడ్డం కాబట్టి దాన్ని పక్కన పెట్టాలి. ఎందుకంటే బీఆర్ఎస్ జాతీయ పార్టీగా వెళ్ళాలని ముందు నుంచి అనుకుంటుంది కాబట్టి. అందువల్ల బీఆర్ఎస్ మద్దతు ఈ రోజు కానీ తీసుకుంటే రేపటి రోజున ఆ పార్టీ విషయంలో కొంత సాఫ్ట్ కార్నర్ చూపించాల్సి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు అడుగుతారు, అప్పుడు మేము చూపించాం కదా అని చెప్పి అడుగుతారు. కాబట్టి అది అవసరం లేదు. ఎట్లా ఉన్నది నాలుగే కదా ఎంపీ సీట్లు, పెద్దగా అవసరం ఉన్న ప్రశ్నే లేదు. ఇక బీజేపీ ఎదుగుదలకు మంచిది కాదు అని భావించి అలా చేశారని ఒకటి. ఇదంతా వ్యూహాత్మకంగా చేశారు అనేది కూడా చెప్తున్నారు. ఇక భవిష్యత్ అవసరాల కోసమేనా అంటే అవునని కూడా చెప్పొచ్చు. వైసీపీతో భవిష్యత్ అవసరాలు బీజేపీకి ఉండొచ్చు అనేది ఇంకో వాదన. వైసీపీకి ఫోన్ చేసి మద్దతు కోరాల్సినంత ఇబ్బంది అయితే ఇప్పటికిప్పుడైతే లేదు. కా ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో తమ అభ్యర్థిని గెలిపించుకునేటంత బలం ఉంది దీనివల్ల. కానీ ఎందుకు చేసిందంటే జగన్ వేరే కూటమి వైపు వెళ్ళకూడదు, ఉంటే న్యూట్రల్గానే ఉండాలి, లేదా ఇంకో కూటమి వైపు వెళ్ళకూడదు, ఉంటే మన వైపు ఉండాలి. ఒకవేళ మనం పక్కన పెట్టేస్తే ఇండియా కూటమి ఆప్షన్ చేసుకుంటుంది, అది ఫ్యూచర్లో వాళ్ళకి లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. ఇక ఏపీ రాజకీయాల్లో బీజేపీకి పెద్దగా బలం అంటూ లేదు. బీజేపీకి ఇప్పుడు ఏదో కూటమితో పొత్తు కాబట్టి ఎస్ నిజమే, ఈ పొత్తులో భాగంగానే ఆ పార్టీకి ఏపీలో నిలదొక్కుంది అని వేరే చెప్పాల్సిన పని కూడా లేదు. ఆ పార్టీ ఇప్పట్లో అధికారంలోకి వచ్చేది కూడా ఈ రాష్ట్రంలో లేదు. అందువల్ల వైసీపీ మద్దతు తీసుకున్నా పెద్ద ఇబ్బంది అయితే రాదు, భవిష్యత్ అవసరాల దృష్ట్యా మాత్రమే ఇది. అంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వైసీపీకి ఎక్కువ ఎంపీ సీట్లు వస్తే కేంద్రంలో అధికారానికి కూడా మద్దతు కోసం ఈ రకంగా ముందస్తు బంధం వేసినట్టుగా కూడా ఈ ఫోన్ కాల్ ఉంటుందంటున్నారు. అయితే మొత్తానికి జగన్ విషయంలో బీజేపీ పెద్దల ఆలోచనలు అయితే రెండు రకాలు ఉన్నాయి. అదే బీఆర్ఎస్ విషయంలో చూస్తే తనకు రాజకీయ ప్రత్యర్థిగా భావిస్తున్నారు. అందుకే జగన్ అంటే ముద్దు, KCR అంటే వద్దు అనేది ఒక విధానంగా పెట్టుకున్నారు అనేది విశ్లేషకుల అంచనా. మరి చూడాలి రానున్న కాలంలో ఎన్డీఏతో జగన్ బంధం ఎలా ఉంటుందో. ఈ విషయంపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.